గుంతకల్ నియోజకవర్గం ప్రజలకు అందరికీ నా పత్రికా విలేకరుల ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అందరికీ నా వందనాలు. ఈరోజు మేము ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, రాబో పదమూడవ తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎలక్షన్లో మన ఓటు, పవిత్రమైన ఓటు, రెండు ఓట్లు కూడా వైవిఆర్ వెంకటరామరెడ్డి గారికి మరియు ఎంపీ ఉకి గారికి రెండు ఓట్లు ఫ్యాన్కి వేసి అత్యధిక అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ కోరుతున్నాను. అలాగే ముఖ్యంగా మైనారిటీ సోదరులకు కూడా నేను తెలియజేయడం ఏమనగా, మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఏదేదో రకం చెప్తున్నాడు, అతని మాట నమ్మద్దండి. ఎందువల్ల అంటే అతడు ఎన్డీఏలో కలిసి మన ముస్లింలకు ఇది చేస్తున్నాడు, మోసం చేస్తున్నాడు, కళ్ళబొల్లి మాటలు చెప్తున్నాడు. అందువల్ల అతనికి నమ్మద్దండి. అన్న మన జగనన్న గారు మన అందరికీ మైనారిటీ సోదరులకు అందరికీ చాలా ఐదు సంవత్సరాలు కూడా అండగా ఉంటూ ఆర్థికంగా కూడా డెవలప్ చేశాడు ముస్లింలకి. అందువల్ల మైనారిటీ సోదరులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ సోదరులందరూ కలిసి అత్యధికంగా ముస్లిం ఫ్యాన్ గుర్తుకు ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గతంలో యాభై నలభై ఎనిమిది వేల మెజార్టీతో గెలిచా గెలిచాడు. ఈసారి కూడా అతనికి మన వెంకటరామరెడ్డి గారికి యాభై వేలు పై చిలుకుతో గెలిపిల్లని మేము అందరినీ కోరుతున్నాను. అలాగే మన అధికారంలో వస్తే, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో వస్తే నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కూడా తొలగిస్తామంటున్నారు డైరెక్ట్గా వాళ్ళు. అందువల్ల మీరు బాగా ఆలోచించుకోండి. ముస్లిం సోదరులకు నేను ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కూడా కోల్పోతాము. మసీద్లకి మరియు డెవలప్మెంట్స్ ఉండవు. ఇమాము ఆరు మౌజన్ల డబ్బులు కూడా తీసేస్తాడు ఇతడు. ఇతడు అన్ని సులమాటలు చెప్తాడు చంద్రబాబు నాయుడు. అందువల్ల మన కర్నూలులో కూడా మీటింగ్ జరిగింది. మీటింగ్లో కూడా చంద్రబాబు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మీకు మేము అండగా ఉంటాం, ముస్లిం మైనార్టీలకు అండగా ఉంటాం, అందువల్ల మీరు మమ్మల్ని సహాయం చేయండి అన్నాడు. అందువల్ల తప్పకుండా ముస్లిం సోదరులు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరూ కలిసి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధికంగా మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. జై జగన్, జై జై జగన్.
అన్న మన గుర్తు ఫ్యాను, అక్క మన గుర్తు ఫ్యాను, చెల్లి మన గుర్తు ఫ్యాను.